Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, కొత్త పింఛ అయితే ఇవ్వాలి, పింఛ అయితే పెంచి అనేసి. మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. అంటే పింఛ అయితే పెంచి, కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛ అయితే ఇస్తాం, పెంచి అయితే పెంచి అనేసి. కాబట్టి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛ ఇస్తారు, ఎవరికి ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తానికి అయితే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పెంచైతే పెంచి కొత్త పెంచైతే ఇస్తామనేసి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తవుతుంది, ఇంకా కొత్త పింఛైతే ఇవ్వలేదు అనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ చేస్తున్నారు. త్వరగా కొత్త పింఛైతే ఇవ్వాలి, పింఛైతే పెంచి అనేసి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పెంచైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి సో అని చెప్పొచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛైతే పెంచి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. మనకైతే డిసెంబర్ నెలకు సంబంధించింది, అంటే ఈ నెల సంబంధించి పింఛైతే ఇంకా ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యం ఈ రోజు నుంచి మరి కాసేపట్లో డిసెంబర్ నెల సంబంధించి పింఛైతే అధికారులు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి పింఛైతే ఇస్తారంట. కొంతమందికి అధికారులు ఇంటి దగ్గర వచ్చి పింఛైతే ఇస్తారు, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారు పింఛన్ డబ్బులు, పెంచిన పింఛన్ డబ్బులు. కాబట్టి మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. మొత్తం అయితే ఈ రోజు నుంచి అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. డిసెంబర్ నెలకు సంబంధించింది చేయూత పథకం కింద వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున. చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching, thank you.